నారంపేటలో శనివారం జరిగిన పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే పర్ణికారెడ్డి, ఎంపీ డీకే అరుణ కలిసి శంకుస్థాపన చేశారు. ఈ క్రమంలో జిల్లా అభివృద్ధిపై అత్తాకోడళ్ల మధ్య జరిగిన చర్చను జనం ఆసక్తిగా తిలకించారు. ఇటీవల మహబూబ్నగర్కు మంజూరైన నవోదయ స్కూల్ నారంపేటలో ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కోరగా, మహబూబ్నగర్లోనే ఏర్పాటు చేస్తామని ఎంపీ బదులిచ్చారు. నారంపేటలో సైనిక్ స్కూల్ ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు.
పార్లమెంట్ మొత్తానికి కాబట్టి అది సెంట్రలీ లొకేటెడ్, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జిల్లా కలెక్టర్తో కూడా మాట్లాడిన ప్లేస్ అందరికీ సూటబుల్ ఉండే ప్లేస్ కూడా కావాలి. దానికి 10 ఎకరాలు మినిమం ఉండాలి కాబట్టి దానికి ఆ నవోదయ స్కూల్ గురించి మరి మహబూబ్ నగర్ జిల్లా మీద వచ్చింది కాబట్టి మహబూబ్నగర్ జిల్లా అంటే కూడా ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో మూడే ఉన్నాయి నియోజకవర్గాలు. మహబూబ్ నగర్ పార్లమెంటు 7 నియోజకవర్గాలు ఉన్న నియోజకవర్గాలు మహబూబ్నగర్ జిల్లా అయితే 3 ఉన్నాయి కాబట్టి ఇది పార్లమెంటు మొత్తానికి హెడ్ క్వార్టర్ కాబట్టి మహబూబ్నగర్ పేరు మీద వచ్చింది. సో సైనిక్ స్కూల్ ఇక్కడ గతంలో శాంక్షన్ ఉన్నది కాబట్టి దానికి స్థలాన్ని ఇమ్మీడియట్గా నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడితే మనం ఐడెంటిఫై చేసి షేర్నేపల్లి దగ్గర ఇంతకుముందు కూడా చూసినట్టు ల్యాండ్ ఉంది, ఐడెంటిఫై చేసినారు కాబట్టి అది ఇమ్మీడియట్గా దాన్ని ఆ లెటరు కలెక్టర్ గారితో లెటర్ మనం తీసుకుంటే దాన్ని మళ్ళీ పర్సూ చేసి ఆ సైనిక్ స్కూల్ వచ్చినట్టు చేద్దాం.